ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు, ఆశీర్వాదములు, నెమ్మది, సమాధానము కలుగునుగాక. మీలో చాలామంది మంచి మనసుతో ఈ పరిచర్యను బలపరుస్తున్నారు. అందుకు దేవుడు మిమ్ములను మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి, తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాము. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనము. మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు గొప్ప సంతోషము కలుగును. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను బట్టి పరలోకంలో సంతోషము కలిగిందా? నిన్ను బట్టి దేవుడు సంతోషించాడా? పరలోకము పరిశుద్ధులు అందరూ సంతోషించారా? అంటే నేనేమడుగుతున్నానంటే, నీ మనసు మారిందా? నీ బ్రతుకు మారిందా? నీ జీవితము మారిందా? లోకంలో ఉన్న దేవుని బిడ్డలు వారి మనసు మార్చుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇంకా పాపములోను సాతాను సహవాసంలోనూ కొనసాగుతున్న నువ్వు మారు మనసు పొందాలి. ఎందుకంటే నీకు మారు మనసు ఎంతో అవసరం. నువ్వు మారు మనసు పొందితేనే రక్షించబడతావు. ఆ రక్షణను బట్టి నువ్వు రక్షించబడినందుకు పరలోకంలో గొప్ప సంతోషం కలుగుతుంది. నువ్వెక్కడున్నా, బయట దేశంలో ఉన్నా, నువ్వు ఇంట్లో ఉన్నా, నువ్వు ఎక్కడ ఉండి ఈ వాక్యం వింటూ ఉన్నా మారు మనస్సు తక్షణమే పొందుకో. నిన్ను బట్టి పరలోకంలో గొప్ప సంతోషము కలగనిమ్ము. దేవదూతలు సంతోషించాలి, పరిశుద్ధులు సంతోషించాలి, ప్రభువు నిన్ను చూసి సంతోషించాలి. మనసుని మార్చుకో. ప్రభువైన యేసుక్రీస్తు ఉపమానాల ద్వారా వివరించాడు. ప్రజలు సులభంగా అర్థం చేసుకోవాలని ఆయన ఇలాంటి పద్ధతిని ఉపయోగించాడు. ఆయన చెప్పిన ఉపమానాలలో తప్పిపోయిన గొర్రె, పోగొట్టుకొనిన నాణెము, తప్పిపోయిన కుమారుడు, ఈ మూడు చాలా ముఖ్యమైనవి. తప్పిపోయిన కుమారుడు వలె నువ్వు ఉన్నావేమో.
మారు మనసు పొందుకో. ఒక మనుషుడికి ఇద్దరు కుమారులున్నారు. వారిలో చిన్న కుమారుడు డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేసేవాడు. అతను ఒకరోజు తండ్రి దగ్గరికి వచ్చి, తండ్రి, నాకు రావలసిన ఆస్తి నాకు పంచి ఇవ్వు అని అడిగాడు. తండ్రి తన ఇద్దరు కుమారులకు ఆస్తిని పంచి ఇచ్చాడు. చిన్న కుమారుడు తన ఆస్తి అంతటినీ సమకూర్చుకొని దూరదేశానికి వెళ్ళిపోయాడు. అక్కడ తన ఇష్టం వచ్చినట్లు డబ్బుని ఖర్చు చేశాడు. దుర్వ్యాపారాలకు వినియోగించాడు. చివరికి డబ్బంతా పోగొట్టుకున్నాడు. అదే దేశంలో గొప్ప కరువు వచ్చింది. చిన్న కుమారుడు తిండికి బట్టకు కూడా చాలా కష్టపడసాగాడు. ఒక ధనవంతుని దగ్గర జీతానికి చేరాడు. అతని పందులు మేపసాగాడు. ఆకలి బాధ తట్టుకోలేక పందుల పొట్టు తినేవాడు. తన దీనస్థితికి ఎంతో దిగులు పడ్డాడు. అతనికి బుద్ధి వచ్చింది. అప్పుడు ఏమని ఆలోచించాడో తెలుసా? అయ్యో, నేను ఎంత తెలివి తక్కువ వాడిని. నా తండ్రి దగ్గర సుఖంగా సంతోషంగా జీవిస్తూ ఉండేవాడిని. ఆయన మాట వినకుండా గర్వించి ఈ దీనస్థితిలోకి వచ్చాను. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేను నా తండ్రి ఇంటికి పోతాను, నా తండ్రి ఇంటికి వెళ్తాను, ఆయనను బ్రతిమలాడుకుంటాను. ఆయన కుమారునిగా కాకున్నా ఆయన పనివాళ్లల్లో ఒకనిగా ఉంటాను అని ఆలోచన చేశాడు. అప్పుడు నా కష్టాలన్నీ తొలగిపోతాయి అనుకున్నాడు. వెంటనే బయలుదేరి తండ్రి దగ్గరికి వెళ్ళాడు. బాగా మాసిపోయిన బట్టలు, చిరిగిపోయిన బట్టలతో దీన మనస్సుతో వెళ్ళాడు. వస్తున్న తన చిన్న కుమారుణ్ణి తండ్రి దూరం నుంచి చూశాడు. దూరం నుంచి చూసి చాలా సంతోషించాడు. ఆయనలో దాగి ఉన్న పుత్రవాత్సల్యం పొంగి పొర్లింది. ఆయన త్వర త్వరగా కుమారుని దగ్గరికి ఎదురు వెళ్ళి అతన్ని గట్టిగా కౌగులించుకున్నాడు. మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు. అప్పుడు కుమారుడు దగ్ధస్వరంతో అన్నాడు, తండ్రి, నేను మొదట పరలోకంలో ఉన్న దేవుని ఎదుట పాపం చేశాను. నీ మాట వినకుండా నా ఇష్ట ప్రకారం చేశాను. డబ్బంతా పోగొట్టుకున్నాను. ఎన్నో కష్టాలు అనుభవించాను. తిండికి బట్టకు కూడా మొహం వాసిపోయాను. నేను నీ కుమారుణ్ణి అనిపించుకునే యోగ్యత కోల్పోయాను. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ తల్లి నీ తండ్రి నిన్ను ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నారు.
నీ తల్లి నీ తండ్రి నిన్ను కళ్ళల్లో పెట్టుకొని చూసుకున్నారు. కానీ నీకేమొచ్చిందో తెలియదు, కానీ నీకేమైందో తెలియదు, కానీ సాతాను నిన్ను ఏ విధంగా ప్రేరేపించాడో, సాతాను నిన్ను ఏ విధంగా ప్రేరేపించి చెడ్డదారులు నడిపించిందో కానీ చెడ్డ అడుగులు వేశావు, తప్పటడుగులు వేశావు. తండ్రి మాట కాదన్నావు, తల్లి మాట కాదన్నావు, తల్లికి తండ్రికి వ్యతిరేకంగా నడిచావు. నీ తండ్రి యొద్ద ఉన్నప్పుడు నీకేమైనా కష్టమైందా? నీ తల్లి యొద్ద ఉన్నప్పుడు నీకేమైనా కష్టమైందా? నీకేదైనా లోటుందా? కానీ ఈరోజు నీ స్థితి ఏంటి? ఈరోజు నువ్వున్న పరిస్థితి ఏంటి? ముఖం వాచిపోయి ఉన్నావు కదా తిండికి, ముఖం వాచిపోయి ఉన్నావు కదా బట్టకు, ముఖం వాచిపోయి ఉన్నావు కదా నెమ్మదికి సమాధానానికి, ముఖం వాచిపోయి ఉన్నావు కదా హృదయంలో నెమ్మదికి సమాధానానికి. ప్రియా సహోదరి సహోదరులారా, తొందరపడి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. తండ్రి మాట గౌరవించండి, తల్లి మాట గౌరవించండి. ఆ కుమారుడికి బుద్ధి వచ్చింది. బుద్ధి వచ్చిన తర్వాత అనుకుంటున్నాడు, నా తండ్రి యొద్ద అనేక పని వాళ్లకు భోజనం ఉంటుంది కదా, మరి నాకు భోజనం లేదే, మరి నాకు తినటానికి తిండి లేదే, కట్టుకోవడానికి బట్టలు లేవే, మాచిపోయిన స్థితిలో, మురికి పట్టిన స్థితిలో నేనున్నానే అని ఆ కుమారుడు మారు మనస్సు పొందుతున్నాడు, పశ్చాత్తాప పడుతున్నాడు. ఒకవేళ ఈ వాక్యం వింటున్న మీలో ఎవరైనా ఇంటి నుండి పారిపోయి, ఇంటి నుండి వెళ్ళిపోయి, తల్లికి చెప్పక, తండ్రికి చెప్పక, కుటుంబస్తులకు తెలియకుండా మీ ఇష్టం వచ్చినట్టు బ్రతుకు బ్రతకడానికి బయటికి వెళ్ళిపోయారేమో, ఈరోజు అటువంటి కరువుని అనుభవిస్తూ ఉన్నారేమో, అయితే తిరిగి దేవుని యొద్దకు రండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నీ వైపు చేతులు చాపుతున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను కోరుకుంటున్నాడు. దేవుని యొద్దకు రా. అంతేకాకుండా తిరిగి నువ్వు వదిలిపెట్టి వచ్చిన నీ తండ్రి ఇంటికి వెళ్ళు. నీ తండ్రి నిన్ను ప్రేమిస్తాడు, నీ తండ్రి నిన్ను హక్కుని చేర్చుకుంటాడు. ఈ తండ్రిని చూశారు కదా, దూరము నుంచి వస్తున్నటువంటి కుమారుణ్ణి చూసి పుత్రోత్సాహముతో గబగబా ఎదురు వెళ్ళి ఆ మాసిపోయిన బట్టలతో ఉన్న ఆ వ్యక్తిని, ఆ కుమారుణ్ణి చూసి బట్టలు మాసిపోయిన అన్న సంగతి కూడా గమనించకుండా ప్రేమతో వెళ్ళి కౌగిలించుకున్నాడు, మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు. మురికి మురికి పట్టిన వాడికి మెడ దగ్గర ఎంత కల్మషం ఉంటుంది, ఎంత మురికి ఉంటుంది, కానీ ప్రేమ దోషములన్నీ కప్పేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, తండ్రికి దూరమయ్యారు, దేవునికి దూరమయ్యారు. దేవుడే నీ తండ్రి. మీలో ఎంతమంది దేవునికి దూరమైన వారు లేరు?
మురికి పట్టిన జీవితం, మురికి పట్టిన ఆత్మీయత, మురికి పట్టిన బ్రతుకు, మురికి పట్టిన స్థితి మీలో ఎంతమందికి లేదు? ఈరోజైనా మనసు మార్చుకొని, ఈరోజైనా బ్రతుకు మార్చుకొని, చేతులు చాచి నీ కొరకు ఎదురు చూస్తున్న నీ తండ్రి దేవాతి దేవుడైన యేసు యొద్ద మోకరిల్లు, మారు మనసు పొందు, క్షమించమని వేడుకో. నువ్వు దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నావో అంతకంటే ఎక్కువగా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఈ క్షణమే దేవుని యొద్దకు రా, ఈ క్షణమే దేవుని ఎదుట మోకరించు, ఈ క్షణమే ప్రార్థించు. కుమారుడు అంటున్నాడు, అయ్యా నీ కుమారుణ్ణి అనిపించుకోవడానికి నాకు యోగ్యత లేదు అని. నువ్వు కూడా అదే అంటున్నావు, నేను దేవుని బిడ్డని, క్రైస్తవుణ్ణి, క్రైస్తవురాల్ని అనిపించుకోవడానికి యోగ్యత లేదు, ఆ యోగ్యత నేను పోగొట్టుకుంటున్నాను అని నువ్వు అంటున్నావు. అయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, తండ్రి ఎంత మంచివాడో తెలుసా? కుమారుడు ఆ విధంగా మాట్లాడగానే తండ్రి జవాబు ఏమిచ్చాడో తెలుసా? దాసులతో ఇలా అన్నాడు, నా కుమారుడు చనిపోయి బ్రతికాడు, తప్పిపోయి దొరికాడు. ఈరోజు నా జీవితంలో చాలా సంతోషకరమైన దినము. మీరు వీడికి వెంటనే మంచి బట్టలు తొడిగించి చేతికి ఉంగరం పెట్టండి, పాదాలకు చెప్పులు వేయండి, కొవ్విన దూడను వధించండి, దాని మాంసంతో మంచి విందు చేసుకుందాం, విందు ఏర్పాటు చేయండి, మనందరం కలిసి సంతోషపడదాం అని ఆ తండ్రి చెప్పగానే దాసులు ఏం చేశారో తెలుసా? చెప్పింది చెప్పినట్టుగానే చేశారు. హల్లెలూయా. నీ తండ్రి దేవాతి దేవుడు అలాంటి మంచివాడు, అలాంటి వాడే మన ప్రభువు కూడా. కాబట్టి నీ జీవితము, నీ బ్రతుకు, నీ స్థితి ఎంత మురికి పట్టిన స్థితిలో ఉన్నా ఈరోజు ప్రభువు ఎదుట మోకరించి ప్రార్థించి, తండ్రి నన్ను క్షమించు, ప్రభువా నన్ను మన్నించు, నేను నీ ఎదుట పరలోకం ఎదుట పాపము చేశాను, తప్పిదము చేశాను, క్షమించు, ఇంకెన్నడూ చెయ్యను అని హృదయపూర్వకంగా నువ్వు చెప్పగలిగితే నా తండ్రి, మన తండ్రి నిన్ను కూడా హక్కుని చేర్చుకుంటాడు. కుమారుని క్షమించినట్టుగా క్షమించి నువ్వు ఏమేమి కోల్పోయావో అవన్నీ నీకు ఇస్తాడు. వస్త్రాలు ఇస్తాడు, ఉంగరం ఇస్తాడు, చెప్పులు తొడిగిస్తాడు. మరలా తన సొంత కుమారుణ్ణి ఆ తండ్రి ఏ విధంగా అంగీకరించాడో నిన్ను కూడా మన తండ్రి ప్రభు అయిన యేసుక్రీస్తు అదే విధంగా అంగీకరిస్తాడు. కాబట్టి ఈ క్షణమే మారు మనసు పొంది ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది నీతిమంతుల విషయమై కలిగే సంతోషము కంటే ఒక్క పాపి విషయం పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగుతుంది నాయన. ప్రభువా, నీ ఎదుట, పరలోకం ఎదుట, కన్న తల్లి తండ్రి ఎదుట పాపం చేసిన వారున్నారయ్యా. భర్తకు తెలియకుండా పాపం చేసిన వారు ఉన్నారయ్యా. భార్యను మోసగించిన వారున్నారు ప్రభువా. నమ్మించి నమ్మక ద్రోహం చేసిన వారున్నారు ప్రభువా. వారిలో ఈ వాక్యం వింటున్న వారున్నారు ప్రభువా. పశ్చాత్తాపడుతున్నారయ్యా, క్షమించమని వేడుకుంటున్నారు ప్రభువా. క్షమించు నాయన. నీకు దూరమై, తల్లిదండ్రికి దూరమై, నా అన్నవారికి దూరమై, అన్ని సౌకర్యాలకు అన్ని సమృద్ధులకు దూరమై ఈరోజు ఏడుస్తున్నారు ప్రభువా. ఈరోజు దుఃఖపడుతున్నారు తండ్రి. ఈరోజు కుమిలిపోతున్నారు ప్రభువా. అటువంటి బిడ్డలను నాయన క్షమించు దేవా. నీ రక్తంలో శుద్ధి చేయి దేవా. కడగండి తండ్రి. కడిగి ఏమేమి కోల్పోయారో అవన్నీ దయచేయండి నాయన. ఇదిగో ఈ వాక్యం వింటున్న బిడ్డలలో కొంతమంది పశ్చాత్తాపడుతున్నారు తండ్రి. నీ ఎదుట మేము పొరపాటు చేశాము నాయన, పరలోకానికి నీకు వ్యతిరేకంగా నడిచాము ప్రభువా అని ప్రార్థన చేస్తున్న బిడ్డలున్నారు ప్రభువా. ఆ బిడ్డలను దర్శించండి. వారికి సంపూర్ణమైన మారు మనస్సు దయచేసి, పశ్చాత్తాపడుతున్నారు కాబట్టి క్షమించి కోల్పోయిన ప్రతిదీ దయచేయండి అయ్యా. మహిమ వస్త్రము, పరిశుద్ధమైన వస్త్రము దయచేయండి ప్రభువా. నీతిగల జీవితము, పరిశుద్ధమైన జీవితము, యథార్థమైన జీవితము, నువ్వు మెచ్చుకునే మహిమగల జీవితము దయచేయండి ప్రభు. నమ్మకం పోయింది కుటుంబస్తులకి, నమ్మకాన్ని తిరిగి దయచేయండి ప్రభువా. నమ్మకం పోయింది సమాజానికి, నమ్మేటట్లుగా జీవి జీవించే విధానం దయచేయండి ప్రభువా. తండ్రి, ఎవరెవరైతే మారు మనసు పొంది, ఎవరెవరైతే పాపక్షమాపణ కొరకు నిన్ను వేడుకుంటున్నారో వారందరినీ కూడా నాయన క్షమించి నీ కృపలో దాచిపెట్టండి ప్రభువా. అలాగే నాయన ఒక స్థలము కొనాలి తండ్రి, మందిరము కొరకు ఒక స్థలము కొనాలి ప్రభువా. అయా ఒక స్థలము దయచేయండి ప్రభువా. హైదరాబాదులో హైదరాబాద్లో ఒక స్థలము దయచేసి పరిచర్యను గొప్పగా జరిగించండి నాయన. రాత్రింబగళ్ళు నా వంతుగా నేను ప్రయాసపడుతున్నాను ప్రభువా. నాయన నీ కృప కూడా నాకు తోడైతే నాయన నీ నామాన్ని మరి ఎక్కువగా మహిమపరచుటకు, నీ నామాన్ని మరి ఎక్కువగా ఘనపరచుటకు, అలాగే నశించిపోతున్న వారికి మరి ఎక్కువగా సువార్తను అందించుటకు నాయన తోడ్పడుతుంది. కాబట్టి ఒక్క స్థలము దయచేయండి దేవా. నీ కృప చూపించి నీ కనికరములో ఈ దీన పరిచర్యను అభివృద్ధి పరచుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.